డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Janasena పార్టీలో డేంజరస్ బెల్స్ మోగుతున్నాయా అంటే ఎస్, అవుననే చెప్పాలి. ఎందుకంటే ప్రశ్నిద్దామని చెప్పి పార్టీ పెట్టి ప్రశ్నించకుండా ప్రశ్నించే వారి గొంతు నొక్కే ప్రయత్నంలో మీరు ఉండటం ఎంతవరకు సబబని చెప్పి ఇటీవల కొద్దిమంది మీ సీనియర్ నాయకులు బొలిశెట్టి సత్యనారాయణ గారు అయితేనేమి, మీ అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు అయితేనేమి పదవులకు రాజీనామా చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రశ్నిద్దామని వచ్చిన మీరు 5,000 కోట్ల రూపాయల స్థలాలను, పొలాలను గీతం యూనివర్సిటీకి అప్పగించడం, దానిపైన మీరు ప్రశ్నించకపోవడం మొదటి తప్పు అయితే, రెండవ తప్పు పీపీపీ మోడల్ కింద ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయకపోతే మీరు ప్రశ్నించకపోవడం రెండో పాయింట్ అయితే, మూడో పాయింట్ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కును ప్రైవేటీకరణ చేస్తూ ఉంటే మీరు పట్టించుకోకపోవడం. ఈ మూడు కాకుండా నాలుగవది 3,02,000 కోట్లు 19 నెలలు 20 నెలల్లోనే అప్పు చేస్తే ఈ డబ్బును ఏం చేశారని మీరు ప్రశ్నించకపోవడం. అవి నాలుగు అయితే, ఐదవది వచ్చి మీరు చేసిన అత్యంత తప్పు మహిళలకు ప్రొటెక్షన్ ఉంటాం, 36,000 మంది హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగింది అని చెప్పి చెప్పుకొని రావడం, దానిపైన ఎటువంటిది తేల్చకపోవడం. అంతేకాకుండా ఇప్పుడు హ్యూమన్ ట్రాఫికింగ్లో ఎక్కువ మీ నాయకులు కార్యకర్తలే ఎంటర్ అవుతా ఉన్నారు, వాళ్ళపైన కూడా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం. అంతేకాకుండా తిరుమల లడ్డు వివాదంలో చంద్రబాబు నాయుడు గారు 90 బేసులు ఇచ్చేస్తే 10 బేసులు ఇచ్చేస్తే మీరు 90 బేసులు యాక్షన్ చేశారు సనాతన సనాతన అని. అదే సనాతన పైన ఉండేవాళ్ళు గుంటూరులో ఫ్లెక్సీలేసి తిరుమల లడ్డేసి ఆవు కొవ్వు జంతు కొవ్వులు కలిసాయని చెప్పినప్పుడు ఆ పోస్టర్లు వేసిన వారిపైన కఠిన చర్యలు తీసుకోకపోవడం, దానివల్ల అంబటి రాంబాబు రావడం, అంబటి రాంబాబు దుర్భాషలాడడం, అతను చంద్రబాబు నాయుడు గారిని ఆడడం చాలా తప్పది. చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం అనేది చాలా తప్పు, అది ఎవరు కూడా సమర్థించరు. దానివల్ల వారి ఇంటిపైకి కాపు నేతల ఇళ్లపైకి పోయి బాంబులేయడము, తగలబెట్టడము, కార్లు ధ్వంసం చేయడం, లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమైనప్పటికీ నువ్వు ప్రశ్నించకపోవడం ఇదొక తప్పు. 15 సంవత్సరాలు మేము ఊడిగమే చేస్తానని చెప్పి చెప్పుకోరావడం ఇంకొక తప్పు. ఎందుకంటే నువ్వు ముఖ్యమంత్రి అవుతావనే ఉద్దేశంతోనే కాపులు బలంగా నిన్ను నమ్మే ఇచ్చేశారు. కానీ నువ్వు ఎంతసేపటికి చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలా, చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలా అని చెప్పుకొని వస్తుండటంతో కాపు నేతల్లో పూర్తి స్థాయిలో జనసేన పార్టీ పైన విముఖత ఏర్పడిపోయింది.
అంతేకాకుండా 2028లో అయినా మీరు ముఖ్యమంత్రి అయితే కనీసం ఆ 2 సంవత్సరాలన్నా ముఖ్యమంత్రి అయ్యి లా అండ్ ఆర్డర్ కాపాడి జనసేన పార్టీని పటిష్టం చేసుకుంటేనే కాపు నేతలు కానీ, మీ జన సైనికులు కానీ, నీకుండే అభిమానులు కానీ నీ పక్కన నిలబడతారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. 2028లో కానీ నువ్వు ముఖ్యమంత్రి కాకుండా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తర్వాత మళ్ళీ 2029లో జరగబోయే ఎలక్షన్స్లో పవర్ షేరింగ్ ఇస్తానని చెప్పినా కూడా కాపు నేతల నమ్మరు, జనసేన నేతల నమ్మరు, జనసేన కార్యకర్తలు నమ్మరు. ఎందుకంటే 2029లో మళ్ళీ ఒకవేళ గెలిచినా కూడా అప్పుడు బాబు ఒక చాక్లెట్ ఇచ్చి నీకు బాబు పక్కకు పోయి ఆడుకోమని చెప్తారు, వాళ్ళ కొడుకునే ముఖ్యమంత్రి అని చెప్తారు. ఖచ్చితంగా రాజకీయంగా మీరు ఎదగాలి అంటే ఖచ్చితంగా నిలబడండి. 2028లోనే మీరు ముఖ్యమంత్రి చేయాలని చెప్పి కూటమిని నిలదీయండి. లేని పక్షంలో ప్రతిపక్షం చేయండి, వచ్చి ప్రశ్నించండి. వీటన్నిటిపైన వీళ్ళు చేస్తున్న అరాచకాలపైన ప్రశ్నించండి. అప్పుడే జనసేన పార్టీకి భవిష్యత్తు ఉంటుందని చెప్పి జనసేన నాయకులు భావిస్తూ ఉన్నారు, కార్యకర్తలు భావిస్తూ ఉన్నారు.